గడప గడప తిరుగుతున్నడే మన ప్రజ విన్నడే మన ఇంటికొచ్చి ఏ కుట్రలను కుతంత్రాలు కూల్చేస్తాడు మన.
ఐదు సంవత్సరాలలో ఈ నియోజకవర్గంలో పదిహేను వేల అంటే ఐదు ఐదులు ఇరవై ఐదు అంటే పదిహేడు వేల ఐదు వందల ఇండ్లు ఈ నియోజకవర్గంలో ఇవ్వడానికి మనం ఇంకా ఎక్కువనే తీసుకొద్దాం. మన కదా మన టెక్స్టైల్ పార్కులో ముఖ్యమంత్రి గారు అడిగితే ఆ రోజు మన ఎన్ని వచ్చినాయా ఇల్లు? వందల అరవై మూడు ఇండ్లు వచ్చినాయి. అంటే దగ్గర దగ్గర ఇరవై ఆరు కోట్లు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల ఇండ్లు వచ్చినాయి. అందునుంచి ఇంకా ఎక్కువ తీసుకొద్దాం, కానీ తక్కువలో తక్కువలో చెప్తాను నేను. పదిహేడు వేల ఐదు వందల ఇండ్లు మన నియోజకవర్గానికి వచ్చే అవకాశం ఉంది. రెండోది ఇండ్లు అయినాయి. ఇక కట్టుకోవడం పడ్డ మీకు అందమ్మ మా చీరలు మీకు తెలవాలి ఎట్లుండేవాలి. నాకు ఎప్పుడు పోయినా సరే రోడ్డు మీద పోతే చేనులకు కట్టుకున్నట్టు కనబడేది, అవునా కాదా? ఎందుకంటే అంగోలు ఇంగోలు రాకుండా చేనులకు కట్టుకునేది. కానీ ఇప్పుడు ప్రతి డ్వాక్రా గ్రూప్ మహిళకు, ఎందుకంటే ఎనభై శాతం మంది మహిళా సోదరుమణులు డ్వాక్రా గ్రూప్ వాళ్ళు ఉన్నారు. అందులోంచి పగడబందిగా మంచి చీరలు మనిషికి రెండు చీరలు తొందరలో రాబోతున్నాయి. అవి కూడా అవి కొంత మనం ఒక మంచి క్వాలిటీ తయారు చేయాలంటే కొంత టైం అవుతున్నది. ఆ టైం కొంత తీసుకున్నది కనుక మనిషికి ప్రతి డ్వాక్రా గ్రూప్ మహిళకు రెండు చీరలు కూడా తొందరలోనే ఇవ్వబోతున్నా అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మీకు మంచి చదువు రావాలి అని చెప్పి మీ పిల్లలకు అందరూ ఇవాళ మనం ఏం చేస్తున్నాము, యంగ్ ఇండియా లాంటి రెసిడెన్షియల్ పాఠశాల అంటే అంతర్జాతీయ స్థాయిలో ఉన్న స్టాండర్డ్స్ తోటి కడుతున్న రెండు వేల ఐదు వందల మంది పిల్లలు ఇరవై రెండు ఎకరాలలో మనం కట్టుకుంటున్నాం. అట్లా ప్రతి నియోజకవర్గంలో ఇస్తున్నాం, ఇంకా పెంచబోతున్నాం అనే విషయాన్ని. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంకోటి, మీ పిల్లలు హాస్టల్లో ఉన్నారు.
హాస్టళ్లకు ఆరోగ్యం గురించి, తిండి విషయంలో గత ప్రభుత్వంలో పైసలు పెంచకపోతే ఆ కడుపు ఆకలి కడుపుతోటే ఉండేవాళ్ళు పిల్లలు. హాస్టల్ పోవాలంటే ఏడిచేటోళ్ళు. కానీ ఇవాళ మనం చూస్తే నలభై శాతం పెంచినాం. నెలకు నాలుగు సార్లు చికెన్, రెండు సార్లు మటన్, మిగిలిన రోజులలో ఎగ్గు. అదేవిధంగా కాస్మెటిక్స్ అమ్మాయిలకు అమ్మాయిలకైతే ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి ఉండేది టెన్త్ ఎయిత్ నైన్త్ పిల్లలకు. కానీ వాళ్ళ కాస్మెటిక్స్ ఛార్జెస్ వచ్చి రెండు వందల శాతం పైనే పెంచడం జరిగింది. ఇది విద్యను ప్రోత్సహించడము. అందునుంచి విద్య అనేది ముఖ్యం. ఇక ఆరోగ్యం, వాళ్ళ ఆరోగ్యశ్రీ మనం చూస్తే ఐదు లక్షల నుండి పది లక్షలు పెంచడం జరిగింది. ఇప్పుడు మన నియోజకవర్గంలోనే మనం చూస్తే సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించి కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఇటు చూస్తే దగ్గర దగ్గర పదిహేడు కోట్ల వరకు ఇచ్చాం.